నిన్న నేను కూరగాయలకి వెళ్ళాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు ఫెనాయిల్, డామెక్స్, ఇంకొకటి చూశానన్నమాట. నల్లాలు సాల్ట్ వాటర్కి నల్లాలన్నీ పాడైపోతున్నాయి. అది యూట్యూబ్లోనే చూశాను, కానీ ఆ స్ప్రేయర్ లాగా అయితే ఇది పనిచేయలేదు. zeptoలో బుక్ చేశాను, కానీ ఎలా వర్క్ చేసిందో మీరు కూడా చూసేసేయండి. మరి ఫెనాయిల్ కానీ ఇప్పుడు ఇల్లు తుడవడానికి లైజాల్ కూడా వచ్చేసింది. ఇంకొకటి పీజీఆర్లో కూడా బుక్ చేసుకున్నాను. అది ఏంటో వాషింగ్ మిషన్ సరిగా వర్క్ చేయటం లేదు. ఇంకా వెనిగర్ ఒకటి, అవి కూడా తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వాషింగ్ మిషన్ డ్రమ్ క్లీనింగ్ ఉంది, అందుకని వెనిగరు, ఇంకా బేకింగ్ సోడా, ఇంకొక వాషింగ్ మిషన్ది మనకి ఇప్పుడు పౌడర్ దొరుకుతుంది కదా డ్రమ్ క్లీనింగ్ది, అది కూడా తెచ్చాను. ఈ లిక్విడ్ వేసాను కదా, వెంటనే మనము కడిగేయకూడదు, అలా 10 మినిట్స్ ఆగి కడగాలి. కానీ నాకు తొందర ఎక్కువ కదా, వీడియోలో చూపించాలని డబ్బును కడిగేసాను. బాయ్ మరి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.